నమస్కారం, Merzaa television కి స్వాగతం.
మీరు రాష్ట్రంలో భాగం పంచుకున్నారు, దేశంలో కేంద్రంలో మీరు ప్రభుత్వంలో భాగం పంచుకున్నారు. ఈ భాగము పేదలకి ఈ ప్రాంతానికి ఖచ్చితంగా ఉపయోగపడాలి కానీ నష్టపోకూడదు. మీకు మేము చెప్తున్నాం, మా గొంతుకులు మీకు వినపడట్లేదు. ఖచ్చితంగా మళ్ళీ పెద్ద ఎత్తున జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా RDT కోసం మేము నిలబడతాం. ఎందుకంటే ఆయన గొప్ప మహానుభావుడు. నాకు చేత కాదు RDT లాంటి సంస్థను ఏర్పాటు చేయడానికి, నాకు మనసు లేదు, వయసు కూడా లేదు ఇప్పుడు నేను వేరే దేశాల్లోకి వెళ్ళి అట్లాంటి సంస్థను ఏర్పాటు చేయడానికి. కానీ వచ్చిన సంస్థను మీ అందరి సహకారంతో దాన్ని బతికించుకుంటామని తెలియజేస్తున్నాను. దానికి ప్రజలు కలిసి రావాలి, పత్రికలు కలిసి రావాలి, ప్రతిపక్షాలు కలిసి రావాలి, ప్రభుత్వాల మెడలు వంచాలని తెలియజేస్తున్నా. ఇంతకంటే ఏం లేదు. మళ్ళీ కూడా కార్యాచరణ, ఇది ప్రత్యక్ష కార్యాచరణ, డైరెక్ట్ యాక్షన్ ఖచ్చితంగా ఉంటుంది. ఏమైనా చేస్తాం, ఇదే చేస్తున్నాం కదా. ప్రజలు చెప్పాను కదా, మీరు పత్రికలు మీరు రావాలి. ప్రజలు వాళ్ళకి ఏం జరిగింది, ఏ గతి పట్టింది, ప్రజలకు సంబంధించిన ఏ పని అయితే ఉందో, పేదవాళ్ళకు సంబంధించినది ఏదైతే పని ఉందో, ఈ ప్రాంతం బాగుపడడానికి ఏదైతే పని ఉందో, అందరూ కూడా ఇళ్ల నుంచి, వీధుల్లో నుంచి, గ్రామాల నుంచి, మండలాల నుంచి బయటకు వచ్చిన రోజు ప్రభుత్వం వచ్చి చేస్తుంది. పత్రికలుగా మీరు మాకు సాయం చేయండి. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో మీరు మూల స్తంభాలు, నాలుగో స్తంభం మీరే. అలాగే ప్రతిపక్షాలు ఏ పార్టీ వాళ్ళైనా సరే ఖాళీగా ఉండకండి. ముఖ్యంగా ప్రజల్లో కృతజ్ఞత ఉండాలా. RDT నుంచి తీసుకున్న తర్వాత తిరిగి రుణం తీర్చాల్సిన సమయం వచ్చింది మనకి. మనల్ని డబ్బులు అడగట్లేదు, వాళ్ళు వచ్చి ఒక గొంతు ఇవ్వమని అడుగుతున్నారు. అట్లాంటి సంస్థ పోగొట్టుకుంటే మాథ్యూ ఫెర్రర్ కానీ, రంగయ్య కానీ, లేదా జగన్ సార్ కానీ మా పార్టీకి వచ్చే నష్టం లేదు. కానీ ఈ ప్రాంతానికి నష్టం వస్తుంది, ఈ ప్రజలకు నష్టం వస్తుంది, ఈ పేదలకు నష్టం వస్తుంది. అందుకనే మీరు మనసు పెట్టి ఆలోచన చేయండి. వాళ్ళు ఎప్పుడెప్పుడు మీకు సాయం చేశారు, మీ ప్లేట్లో అన్నమైనారు, మీ పొలంలో విత్తనాలైనారు, ఎరువులైనారు, మీ ఆరోగ్యం బాగాలేకపోతే బిల్లులైనారు వాళ్ళు. అట్లాంటి వాళ్ళని పోగొట్టుకుంటే మనకు కృతజ్ఞత లేదనిపిస్తుంది. అందువల్ల మీరు నిలబడండి. నిలబడాల్సిన సమయం వచ్చింది. ఒకవేళ మీరు నిలబడకపోతే ఈ చరిత్ర మిమ్మల్ని క్షమించదు, నన్ను కూడా క్షమించదు. నేను సమన్వయకర్తగా, ఒక ప్రధాన ప్రతిపక్షానికి నాయకుడిగా నేను పిలుపునిచ్చాను. మా వాళ్ళందరూ అందుకున్నారు. వాళ్ళకి నేను శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎంతో ఓపికతో వచ్చి చేశారు. మా జిల్లా అధ్యక్షుడు కానీ, మాకు చైర్పర్సన్ కానీ, వచ్చిన మహిళలు కానీ, ఇంకా మహిళల సంఖ్య కూడా పెరగాలని కోరుకుంటున్నా. Thank you. ఇంతటితో మీరు ఆగిపోవద్దు, నేను ఆగిపోవట్లేదు.
ఇక్కడ కళ్యాణదుర్గంలోనే ఆడా ఈడా జెండాలు పట్టుకుంటే వచ్చేది కూడా ఇబ్బందికరంగా తయారవుతుంది. ప్రజలు కూడా వాళ్ళని చీదిస్తారు, అసహించుకుంటారు. ఇలా చేయకోకుండా నిజంగా ఏదో వాళ్ళు ఏదో చేయాలా అది ఇది అనే పాదయాత్రలు, అది ఇది పాదయాత్ర చేస్తే ఇక్కడ చేస్తే ఏమో రాదు. అదే పాదయాత్ర ఇక్కడ నుంచి ఢిల్లీ దాకా నడుచుకుంటూ వెళ్ళి ఢిల్లీలో చేసి అక్కడ అమిత్ షానో ఇంకోరినో ఇంకోరినో కలిస్తే ఏదైనా ఉపయోగం ఉండొచ్చేమో. కానీ ఇక్కడ ఏదో వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం లేదా ఉన్న ఆర్డిటీని ఇంకా ఇబ్బందులకు గురి చేయడానికి ఇలాంటి పాదయాత్రలు ఇంకోటి ఇంకోటి కూడా అడ్డుకోవాలి. ఏనా ప్రజలంతా అప్రమత్తంగా ఉండండి. ఇలాంటి చీడ పురుగులన్నీ కూడా మళ్ళీ మొదలయ్యాయి చిన్న చిన్నగా రావడానికి. మన అభివృద్ధిలో కాకుండా అభివృద్ధి వైపు కాకోకుండా మరీ మనల్ని ఇలాగే కొనసాగించేటట్టు ఆ జగన్మోహన్ రెడ్డి కుట్ర చేస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి కూడా జైలుకు పోయేదానికి దగ్గరలో ఉన్నాడు. ఎందుకంటే ఆయన లిక్కర్ స్కామ్, భయంకరమైన లిక్కర్ స్కామ్ ఏదైతే మా అసలు ప్రజల ఆరోగ్యానికి కూడా చెవి చూడుకోకుండా అతనే సొంత బ్రాండ్లు తయారు చేసి ఆ సొంత బ్రాండ్లు ప్రజలకు కావాల్సిన రేట్లతో అమ్ముకొని లక్షల కోట్లు ఆయన కుమ్ముకున్నాడు. అంటే మీరే మొన్న పేపర్లోనూ రకరకాల ఈడీ కూడా ఎంటర్ అయింది. అంటే దగ్గర దగ్గర 400-500 కోట్లు బంగారు కొన్నాడంట. బంగారుకి ఏమంటే అప్పట్లో ఏం కొన్నా కూడా బంగారు ఎక్కడైనా పెట్టుకోవచ్చనే దాని తాపత్రయంతో ఆయన బంగారు కొని రకరకాలుగా నాకేం నేను ఎక్కడ దొరకను కదా అనుకున్నారు. కానీ దొంగ ఎక్కడికి తప్పించుకోలేడు. ఖచ్చితంగా ఆ దొంగను పట్టుకుంటాం, పట్టుకొని అతను జైల్లో పెట్టిస్తాం. అది ఏదేమైనా కూడా ఖచ్చితంగా ఈ రాబోయే ఇంకా 15 ఏళ్ళు ముఖ్యమంత్రిగా మన చంద్రబాబు నాయుడు కొనసాగుతారు. లోకేష్ బాబు గారి నాయకత్వంలో రాబోయే కాలం లోకేష్ బాబు గారి నాయకత్వం కూడా మనకు రాబోతుంది. త్వరలో 10వ తారీఖు తర్వాత నేను కూడా ప్రతి గ్రామంలో కూడా పర్యటిస్తానని చెప్పాను. అదే ఈ జగన్ రెడ్డి ఆ ప్యాలెస్లు తప్ప బయటకు వచ్చిండేది లేదు. మన రాజధానికి 500 ఎకరాలు చాలంటాడు. ఆయన కట్టించుకుని అన్ని ప్యాలెస్లు లెక్కేస్తే 60-70 ఎకరాలు ఉన్నాయి. ఇంకా ఎక్కువే ఉంటాయి, 100 ఎకరాల పైనే ఉంటాయి. అంటే ఒక ఆయన ఒక్కనికే అంత నలుగురు కుటుంబ సభ్యులకి ఎట్టు చెల్లు లేదు, తల్లి లేదు, ఉన్నది నలుగురు. ఆ నలుగురికి ఇంత అవసరమా అనే అభిప్రాయం కలుగుతుంది.